బాపట్లలో ప్యాడిసన్పేట లేఅవుట్ జిల్లాలోనే పెద్ద లేఅవుట్ అని ప్రజలకు మౌలిక వసతులు కల్పించడంలో అధికారులు విఫలమయ్యారని సిపిఎం పార్టీ నాయకులు గంగయ్య అన్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు లోతట్టు ప్రాంతాలు ప్యాడిసన్పేట 1వ వార్డులోని గంగాపుత్ర కాలనీలను సిపిఎం పార్టీ నాయకులు కార్యకర్తలు సందర్శించి విలేకరులతో మాట్లాడారు. కాలనీలో ఉంటున్న వారి సమస్యలు పరిష్కరించడం ప్రభుత్వ బాధ్యత అని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకుడు శరత్, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
అట్లనే వీధి లైట్లు జిల్లాలోనే ఇది ఒక పెద్ద లేఅవుట్. అందుట్లో జిల్లా కేంద్రంలో ఉండేటువంటి అతిపెద్ద ప్రభుత్వం ఇచ్చినటువంటి నివాస గృహాలు వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ అత్యంత దారుణంగా ఉంది. కొద్దిపాటి వర్షానికి కూడా ప్రధానమైన రోడ్లలో కూడా మోకాళ్ళ లోతు నీళ్లు వస్తున్నాయి. అట్లనే వీధి లైట్లు లేవు, డ్రైనేజీలు లేవు, మంచినీటి వసతి లేదు. వీటన్నిటి పట్ల ప్రభుత్వం దృష్టి పెట్టి చేయాలి అనేటువంటిది మేము డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళు బ్రతకాలి, వీళ్ళ కనీసమైనటువంటి అవసరాలు తీర్చాలి, రోడ్లు వేయాలి, మంచినీళ్ళు ఇవ్వాలి, వీధి లైట్లు వేయాలి, దోమల నివారణకు అవసరమైన చర్యలు చేసుకోవాలి. వైరల్ ఫీవర్స్ వస్తే వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సినటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకని ఈ సమస్య మీద దృష్టి పెట్టాలి అని చెప్పేసి ఈ జిల్లా అధికారుల్ని, నియోజకవర్గ శాసనసభ్యులు నరేంద్ర వర్మ గారిని, అట్లానే మున్సిపల్ కమిషనర్ని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే ఒక తీవ్రమైనటువంటి ఆందోళనకి.
ప్యాడిసన్పేట లేఅవుట్లో సుమారు 1000 కుటుంబాలు పైన నివసిస్తున్నారు. అకాల వర్షాల వలన ఇబ్బందులు పడుతూ ఈ నీళ్ళలో నడవలేక వికలాంగులు, వృద్ధులు, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా ఇబ్బందులు పడుతున్నారు. గతంలో ఈ సమస్యల మీద మేము కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి అర్జీలు ఇచ్చాము. ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. అదే మేము ప్రశ్నిస్తున్నాము. మేము సిపిఎం పార్టీ గారు డిమాండ్ చేస్తుంది ఏంటంటే, సుందరంగా ఉండాలని చెప్పేసి పార్కులు ఇవన్నీ కూడా లైట్లు వేసి సుందరంగా తయారు చేస్తున్నారు. ప్రజల దృష్టిని పట్టించుకోవట్లేదు. ప్రజలు బాగుంటేనే నగరాలు కూడా బాగుండాలి. ప్రజల పరిస్థితిని గాలికి వదిలేసి మొన్న ఏదైతే మన బాపట్లలో వివేకానంద కాలనీ కానివ్వండి, ఇతర కాలనీలన్నింటిలో కూడా పార్కులు సుందరంగా తీర్చిదిద్దడానికి ప్రభుత్వ కార్యాలయాలు, బంగళాలు, లైట్.